లెంటులోని 20వ దినము అనగా గురువారము. సిలువలోని విజ్ఞాపన ప్రార్థన. లూకా 22:39-46. ప్రార్థన. దయగల యేసు ప్రభువా, మా నిమిత్తమై నీవు శ్రమలు పడుచున్నావు. ఎంత కష్టమో భయంకరమో తెలిసే వచ్చినావు. మాకు భయమున్నదన్న చోటికి మేము వెళ్ళము. నీవు తెలిసే వచ్చి సిలువకేగినావు గనుక వందనములు. మా నిమిత్తమైన శ్రమలు కాదు, మా నిమిత్తమైన శ్రమలు అనుభవించావు. నీ శ్రమల గొప్పతనము, మహిమ, ఉపకారము ఈ మూడును గ్రహించే మనోనిదాన ధ్యానము దయచేయము. ఒక బోధకుడు అంతా బోధించి సిలువ బోధించకపోయినట్లయినా అంతా సున్నే. అలాగే మా జీవితంలో ఎన్నో దర్శనములు, ఎన్నో ఉపకారములు ఉన్నా మా శ్రమలు ఎన్ని తీసివేసినా అనగా సిలువ తెలియకపోతే ఏమి లాభము? మేము కొద్ది మందిమి అయినా కొంతసేపే అయినా ధ్యానం యొక్క ఊట కలిగించుమని వేడుకొంచున్నాము. తలంపులకు కావలసిన ధైర్యము, ఆదరణ కలిగించుము. లోకమంతటా శిలువ ధ్యానము చేయుచుండగా వారందరి మధ్య నీవుండుము. ఆమేన్. ప్రభు యొక్క శ్రమలు అనేకులు విచారముతో చేయుదురు గాని మన శ్రమలు శిక్షలు భరించుటకు ఆయన చేసిన కనుక మనకు సంతోషము, ఆయనకు విచారము. ఒకరు ఒక బోధకుని చూచి ఏమి బోధింప వెళ్ళుచున్నావని అడిగెను. అందుకా బోధకుడు ఫలాని వాక్యం బోధించుచున్నానన్నప్పుడు ఆ ప్రశ్నకుడు, నీవు వాక్యమంతా బోధించి సిలువ చెప్పకపోతే అంతా వృధా అని చెప్పెను. మన శిక్షలు, పాపములు, భారము ఆయన తన మీద వేసుకుని ఉన్నాడు. పునరుద్ధానము ఉపయోగమే గాని సిలువ ఎక్కువ ఉపయోగము. ధ్యానము ప్రభువు కొరకు పడిన శ్రమ. ఒక బల్ల మీద అరటి పండ్లు, సపోటాలు, రొట్టెలు, ఆహారము, బట్టలు, అచ్చుపడిన పుస్తకాలు ఒక బీదవానిని కూర్చుండబెట్టి తినమంటే తినునా వద్దని అంటాడా? అతని కాళ్ళు బురద, శరీరము చెమట, బట్టలు మాసిపోయెను, తలమాసెను, చేతులు అశుభ్రముగా నుండెను, అలసిపోయి చేతుల మీద ఆనుకొనెను, దాహముగా నుండెను. తింటాడా? బట్టలు కట్టుకుంటాడా? బాటసారి పైవన్నీ శుభ్రము చేసుకుని అప్పుడు భోజనమునకు కూర్చుండవలెను. ముందు స్నానం చేసి అన్ని పనులు చేసి తిండి తిన్నట్టు ఉండును. అలాగే సిలువ మీద ప్రభువు ఉండి కష్టములు తీసివేయకుండా బైబిల్ చదువు, విశ్వాసముగా నుండుమని చెప్పి పరలోకములో ఇన్ని భాగ్యాలు, ఇహలోకములో ఇన్ని భాగ్యాలున్నవని చూపించిన అతనికి శాంతి ఉండినా? పాపము, శిక్ష, భారము తీసివేసిన ఎడల పైవాటి కొరకు ప్రయత్నము చేయును. ఉదాహరణ, పిల్లవానిని కోతి కరువగా బాధ కలిగి ఏడ్చెను. ఊరుకోమన్నా బిస్కెట్టు ఇచ్చినా ఏమి లాభము? బాధ పోవలెను. అలాగే సిలువ వలన కూడా. ఒకరు మోక్షలోకము గురించి అంతా విని అవన్నీ కూడా ఇన్ని బాధలు కష్టాలు ఉంటే చచ్చిన తర్వాత ఏమవుదుమో అనెను. ఆయన శిలువ మీద అన్నీ తీసివేసిన పరలోకములోని మహిమ, భూలోకములోని మహిమ వినగలరు, దాని కొరకు ప్రయత్నించగలరు. పాపములు, వ్యాధులు, మిగిలినవన్నీ నరకము, మరణము కూడా గలదు. వాటికి సంబంధించిన శిక్ష అంతా శిలువ మ్రాను మీద ఉన్నవి. అవి మన మీద లేకుండా పోవును. ఎప్పుడు? మన అవిశ్వాసము, అశ్రద్ధ అవన్నీ పోగొట్టుకున్నప్పుడు.
ఆయన చేసిన మహోపకారము ఏదనగా మనకడ్డముగా నున్న శ్రమలన్నీయు ఆయన భరించెను. ప్రభువా, ఇవన్నీ నా నిమిత్తమై అనుభవించినావు. నా మీద నుండే మూడు అవస్థలు అనుభవించినావు. నీ మీద వేసుకున్నావు. నా మీద లేకుండా చేసినావు గనుక వందనములు. పై మూడు పనులు చేసి మా విషయంలో గొప్ప మహోపకారము చేసినావు. అట్టి అనుభవము మా జీవితంలో రుజువు చేయమని వేడుకొంచున్నాము. ఆమేన్. శిలువ ధ్యాన కూటము. ధ్యానకూట ఉద్దేశం ఏమనగా ప్రభువు మనకు ఏమి తలంపు కలిగించునో అనేది. ప్రార్థన కాదు, మనము మాటలాడుట కాదు, కానీ ఒక ధ్యానాంశము కలిగి ఉండుట మంచిది. మండల కాలంలో ప్రభువుని శిలువ ధ్యానంలో నుండుట మంచిది. శిలువ ధ్యానములో అనేక అంశములు గలవు. ఈ చివరి శ్రమ మట్లాదివారంతో ప్రారంభము. ముఖ్యంగా మరలా ఆదివారమునకు పునరుద్ధానము. ఆయన మనస్సులో రాబోయే శ్రమల తలంపులు ఉన్నవి. అవి బహిరంగ శ్రమలు కాదు. శిలువ మీద కొట్టబడుదునను తలంపు కాదు, చనిపోవుదుననే తలంపు కాదు. గాని ఎప్పుడైతేనేమి, సర్కీటులోనైతేనేమి, గెత్సేమనులోనైతేనేమి, శిలువ మందు అయితేనేమి, ఆయన శ్రమలో ఎవరిని ధ్యానించెను? ఆ శ్రమలో యేసు ప్రభువు నన్నే ధ్యానించెను, నన్నే తలంచెను. తన శ్రమలో యేసు ప్రభువు నన్నే తలంచెను. నన్ను గురించి ఆయన ధ్యానిస్తూ శ్రమపడుతూ చనిపోయెను. నన్ను గురించి ఆయన ఏమని తలంచెనో, ఇప్పుడు పుట్టిన నన్ను గురించి ప్రభువు అప్పుడు తలంచినాడా? నన్ను గురించి ఆయనకు అప్పుడే జ్ఞాపకం వచ్చినా? నా శ్రమలో నేనున్నానా? నిజమైతే నీవు నేను కృతజ్ఞులమై ఉండవలెను. ఇప్పుడున్న నన్ను ఆయన తలంచుకొనినా? ఓ ప్రభువా, నీవు మమ్మును తలంచుకున్నావు గనుక వందనములు. మరియు నీవు దేవుడువు గనక అందరినీ తలంచుకోగలిగినావు. సాధారణముగా ఏ పని మొదలుపెట్టినా మొట్టమొదట చాలా ఉద్రేకముగా నుండి తరువాత తరువాత ఉద్రేకము తగ్గును. విజ్ఞాపన ప్రార్థన విషయంలో కూడా మొదట ఉద్రేకముగా నుండి తరువాత సాధారణమైపోవును. బైబిలులో మొదటి నుండి చివరి వరకు అనేక విజ్ఞాపన ప్రార్థనలున్నవి. ఇది శ్రమకాలము గనుక ప్రభు శిలువ మీద చేసిన విజ్ఞాపన ప్రార్థన జ్ఞాపకము చేసుకుందుము. ఆయన శత్రువుల కొరకు చేసెను, మనమైతే శత్రువులు కాని వారి కొరకు చేసేదము. అయితే ప్రభువు మిక్కిలి కఠినమైన విజ్ఞాపన చేసెను, ముఖ్యంగా హింసించే వారి కొరకు చేసెను. రెండు రకమైన శత్రువులు ఈ లోకంలో గలరు. మొదటి వారు నిజముగా కీడు చేయవలెనని ఆలోచించేవారు, పూర్తిగా శత్రువులు. రెండో వారు మన పక్షముగా లేనివారు, వ్యతిరేక పక్షముగా నున్నవారు. వీరు నిజముగా కీడు చేసే శత్రువులు. వీరిని ప్రతిపక్షము వారు అందుము. మొదటిది న్యాయముగా మనతో విరోధపడేవారు, వాదించేవారు మీరు అగుదురు. రెండవది సిద్ధాంతములను బట్టి విరోధులగుదురు. మూడవది నచ్చలేదు గనుక విరోధముగా నుందురు, కీడు చేయని ఉద్దేశము కలిగి ఉందురు. నాలుగవది మనతో ఏకీభవించరు. ఐదవది భిన్నాభిప్రాయము కలిగి ఉందురు. ఇవన్నీ కలిపితే న్యాయము గనుక విరోధము. ఉదాహరణ, ఒక సమావేశంలో వాదించుకొందురు. ఒకరి సిద్ధాంతము ఒకరికి నచ్చక వాదించుకున్న తర్వాత షేక్ హ్యాండ్ తీసుకొందురు, లేక టీ తీసుకొందురు. ఈ దిన ధ్యానములో యేసుప్రభు తన విరోధుల కొరకే చేయగలిగిన ఎడల, అంత కఠినమైన పని చేయగలిగిన ఎడల, మన స్నేహితుల కొరకు ఇంత సులువైన పని చేయగలమా? ఇది జ్ఞాపకముంచుకొని ఎవరిని గురించి ప్రార్థించుచున్నామో వారిని జ్ఞాపకముంచుకొని చేయవలెను. అలాగు చేయ శక్తి సిలువనాథుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, నీవు శత్రువుల కొరకు చేసినావు. అంత గొప్ప పని ఎవరూ చేయలేదు. అనేక భక్తులు చేసిన వారు గాని వారు మనుష్యత్వంలో చేసిరి గాని నీవు దైవత్వంలో చేసినావు గనుక నీ పని ఎవరూ చేయలేరు. మొదటిది శ్రద్ధ, జాలితో చేసే మనసు. రెండవది చేసేవారిని తలంచుకొనుట, విన్నవారిని తలంచుకొనుటకు అంశము తలంచుకొనుట. ఈ రెండు జ్ఞాపకముంచుకున్నట్లు మనం మనసు దయచేయము. ఆమేన్.